ఈ రాష్ట్ర ప్రజలు కర్మ కాకపోతే, చేసుకున్నటువంటి కర్మ కాకపోతే నువ్వు అధికారంలోకి రావడం ఏంది, నువ్వు ఇక్కడ డబుల్ బాజీ పనులు చేయడం ఏంది నీ యొక్క నాయకత్వంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మొత్తం నువ్వు అధికారంలోకి వచ్చినప్పటి కూడా twenty four hours diversion politics ఏనా? ఇప్పుడైనా ఎస్ కల్తీ మద్యం జరిగింది, మా పార్టీ కార్యకర్తలు తప్పు చేశారు, ఇదిగో జయచంద్రారెడ్డి తప్పు చేశారు, సురేంద్ర నాయుడు తప్పు చేశారు, మేము చర్యలు తీసుకుంటాం, భవిష్యత్తులో ఈ రకమైనటువంటి తప్పిదాలు జరగనివ్వమని చెప్పి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పెద్దగా నీకు ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినాయి, ఆ మాట చెప్పలేవా? ఆ మాత్రం ఇంగితం నీకు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కూడా ఇంకా ఐవీఆర్ఎస్ కాల్స్ తో ఈరోజు ప్రజలందరినీ కూడా డైవర్షన్ చేస్తానవా? నువ్వు ఎంత డైవర్షన్ చేసినా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, కేవలం ధనార్జనే ధ్యేయంగా అధికారంలోకి వచ్చినా మొత్తం ఊడ్చుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నా అని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇమీడియట్ గా తక్షణమే చంద్రబాబు నాయుడు నువ్వు చేస్తున్నటువంటి పనికిమాలిన పనులన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టు. ఈరోజు మెడికల్ కాలేజీలన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి చేత నిర్మించబడి వారి చేత ప్రారంభమైనటువంటి ఐదు మెడికల్ కాలేజీలను కూడా పీపీపీ విధానం నుంచి బయటికి తీసుకురా. అదేవిధంగా పెండింగ్ లో ఉన్నటువంటి మెడికల్ కళాశాలన్నింటినీ కూడా ఈరోజు ప్రభుత్వ పరం చేయి, ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ అన్నింటినీ పక్కన పెట్టు. తక్షణమే ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పి, నువ్వు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఇల్లీగల్ మద్యాన్ని సప్లై చేశారో, తయారు చేశారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు కట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ రాష్ట్ర ప్రజలకు బేషరతుగా.